శ్రీసత్యసాయి జిల్లా కదిరి వైసీపీలో కలకలం నెలకొంది. ఎమ్మెల్యేలకు మద్దతుగా 15 మంది వైసీపీ కౌన్సిలర్లు రాజీనామా చేశారు. పార్టీ సభ్యత్వానికి తమ పదవులకు రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఎమ్మెల్యే సిద్ధారెడ్డికి టికెట్ నిరాకరించడంతో రాజీనామా నిర్ణయం తీసుకున్నట్లు చెప్తున్నారు వారు.
దాదాపు 2014లో వైఎస్ఆర్సీపీ పార్టీ టికెట్ పైన గెలిచినటువంటి ఒక అభ్యర్థి గారు ఆయన పార్టీ మారిన తర్వాత దిక్కు మొక్కు లేకుండా దిక్కులేని నావలాగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీని తన భుజస్కంధాలపై వేసుకుని ఆర్థిక పరంగా అయితేనేమి, పార్టీ పరంగా అయితేనేమి, కార్యకర్తలకు నేనున్నానని చెప్పేసి భరోసా ఇచ్చిన మా నాయకుడు సిద్ధారెడ్డి సార్ గారిని ఈరోజు పూర్తి స్థాయిలో విస్మరించి కనీసం ఆయన అభిప్రాయాన్ని కూడా గౌరవించకుండా, కనీసం ఆయనతో మాట్లాడేదానికి కూడా అవకాశం ఇవ్వకుండా ఏకపక్షంగా ఎక్కడి నుండో దిగుమతి అయినటువంటి నాయకుని మా మీద రుద్దడానికి మేమందరం కార్యకర్తలం అయితేనేమి, నాయకులైతేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి, ఎంపీపీటీలు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, సర్పంచులు అయితేనేమి, కౌన్సిలర్లు అయితేనేమి, ప్రతి ఒక్కరూ ఒక్కొక్క హోదాలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు 6 మండలాల్లో గాను నేటి నుండి వరుసగా మూకుమ్మడి రాజీనామాలకు సిద్ధపడాలని చెప్పేసి అందరూ కలిసి నిర్ణయం.